Hi hello good morning, welcome to our channel. నేను మీ Rajashekhar. ఈరోజు మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. సో ఈ రోజు ముఖ్యాంశాలు చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మార్నింగ్ వార్తల్లోకి వెళ్దాము. ముఖ్యంగా హెడ్లైన్స్ ఉన్నది, ఆ హెడ్లైన్స్ ని ముందుగా చూద్దాము. సో చూసే ముందు మరొకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much one and all. So morning news ఈరోజు.
ముఖ్యాంశాలు, Today's Top Headlines. ఒకటి, RBI అకస్మిక బాంక్ సెలవు రద్దు, కొత్త సెలవు ప్రకటించడం. రీసర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు న ఫైనాన్షియల్ మార్కెట్లకు ప్రకటించిన సెలవును రద్దు చేసింది. దీని ప్రదేశంలో సెప్టెంబర్ ఎనిమిదిన ప్రభుత్వాధారిత transactions, government securities, foreign exchange, money మార్కెట్లు కోసం సెలవు ప్రకటించబడింది. The Economic Times. రెండు, లూఢియానాలో సత్తుళ్ నది ప్రమాదకర స్థాయికి చేరింది. సత్తుళ్ నది DHUSSI బంధ్ వద్ద నీటి మట్టంకి కేవలం పది అడుగుల దూరంలో ఉంది. ప్రాంతీయ ప్రజలు, NDRF, ఆర్మీ కలిసి బంద్ బలోపేతం చేయడానికి శంకు చేయడం, లు రాళ్ళతో మరల నిర్మాణం చేపట్టారు. పరిస్థితి ప్రస్తుతం నియంత్రణలో ఉన్నప్పటికీ అధికారులు అప్రమత్తత కొనసాగించాలని సూచిస్తున్నారు. The Times of India. మూడు, భారతదేశంలో లో భారతదేశంలో లో విప్లవాత్మక మార్పులు. మార్చిలోని నాలుగు GST రేట్లను రెండు మాత్రమే చేయడం, ఐదు శాతం మరియు పద్దెనిమిది శాతం ప్లస్ నలభై శాతం రేట్ను ఎగ్జిక్యూటివ్ హై-ఎండ్ వస్తువులకు ప్రవేశపెట్టడం వంటి కీలక నిర్ణయాలను తాజా GST సంస్కరణల్లో ప్రకటించారు. ఈ మార్చ్లు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయి. ఇది ద్రవ్యోల్బణాన్ని ఒకటి పాయింట్ ఒకటి శాతం వరకు తగ్గించడంపై ఆశలు పెట్టుకుంది. కానీ అపారెల్ కొరకు వ్యూహాత్మకంగా పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతంకి రేటు పెంచడం తీవ్రత కలిగించింది. రాటర్స్. నాలుగు, ఎఫ్ఈఎస్టీ ఐదు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ కోల్కతాలో ప్రారంభం. సెప్టెంబర్ ఐదు నుంచి కోల్కతాలో ఎఫ్ఈఎస్టీ ఐదు ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఎఫ్ ఐదు ఐఎఫ్ఎఫ్ రెండు ఐదు ప్రారంభమైందిగా ప్రకటించబడింది. ఇది భారత్లోని ఆంథ్రోపోలాజికల్ సర్వే ఆడిటోరియం ఏఎన్ఎస్ఐ సాల్ట్లో జరుగుతుంది. ఈ ఫిలిం ఉత్సవం నాలుగు రోజుల నుండి ముఖ్యంగా పర్యావరణ, క్లైమేట్ చేంజ్, మానవ హక్కుల వంటి అంశాలపై దృష్టి పెట్టిన సినిమాలను ప్రదర్శిస్తుంది. The Times of India. ఐదు, భారత్ వాణిజ్య బృందానికి సంభావ్య చర్చల రోజు. యూరోపియన్ ట్రేడ్ కమిషనర్ మారోజ్ ఎఫ్ఓవి సెప్టెంబర్ పదకొండు ని ఢిల్లీ చేరనున్నారు, భారత్ ఫ్రీ ట్రేడ్ ఒప్పందంపై చర్చలు జరుపడానికి.
ఇది ఆర్థిక సంబంధాలపై కొత్త అధ్యాయం కావచ్చు. రాటర్స్. సంక్షిప్త విశ్లేషణ. ఆర్థిక వినియోగదారులకై GST రేట్ల సర్దుబాటు వల్ల ప్యాక్డ్ ఫుడ్, పొదుపు ఉత్పత్తులపై పన్ను తగ్గి ఉపాధి సాయపడవచ్చు. కానీ పై పన్ను పెరగడం వినియోగదారులకు మరింత భారాన్ని కలిగించవచ్చు. రాజకీయ నేలు RBI నిర్ణయం సూచిస్తోంది. మార్కెట్స్ మరియు ట్రాన్సాక్షన్స్ పై మరింత నిఖార్సైన నియంత్రణ అవసరం. సాహిత్య, విద్య, కళల్లో ప్రేరణ. ఎఫ్ఈఎస్టీ ఐదు వంటి ఉత్సవాలు పర్యావరణ, మానవధన అంశాలపై అవగాహన పెంచడంలో కీలకంగా ఉంటాయి. ప్రవిపత్తుల అనుభవం. లూధియానా ప్రాంతంలో నీటి మట్టం పెరగడం ప్రాంతీయ వాతావరణ ప్రభావాలపై నెలకొన్న సవాళ్లను చూపిస్తోంది. గ్లోబల్ ఆర్థిక సంబంధాల పెరుగుదల. ఈయూతో సాగనున్న ఫ్రీ ట్రేడ్ ఒప్పంద చర్చలు భారత ఆర్థికంలో మరో స్ట్రాటజిక్ వ్యూహంగా లభించవచ్చు. మరింత లోతైన విశ్లేషణ, రాష్ట్ర సంబంధిత, ఉదా విశాఖపట్నం, మహారాష్ట్ర, హైదరాబాద్ వార్తా సంగ్రహం కావాలంటే చెప్పండి, నేను మీకే అందిస్తాను.
మన దేశానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన వార్తా విషయాలను మనం ఈరోజు చర్చించుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఇంకా మరికొన్ని వార్తలను మీకు అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మరికొన్ని ముఖ్యమైన వార్తలు ప్రధానంగా మనకు ఈరోజు జరిగిన వార్తలు, అదేవిధంగా తాజా వార్తలను కూడా మీకు అందించడం జరుగుతుంది. సో చూడండి, ఇవి నార్త్ ఇండియాలో వరదల భాగంగా ప్రాంతాల్లో గాయపడ్డవారని మనకు ఇవి తాజా వార్తల బులెటిన్స్ ఈరోజు అందించడం జరుగుతుంది. సో ఇవి కూడా మనకు కొన్ని వార్తా విశేషాలు మీకు అందించడం జరుగుతుంది. చూడండి, దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన వార్తలు.
తాజా వార్తా హైలైట్లు. ఒకటి, నార్త్ ఇండియాలో వరదలు, భాగం ప్రాంతాల్లో గాయపడ్డావు. ఉత్తర భారతంలో పలు ప్రాంతాలు భారీ వర్షాలతో బాధితమైనప్పటికీ ఇప్పుడు కొంత ఉపశాంతి ఉంది. పంజాబ్లో సాధారణ స్థాయి కంటే
స్థాయి కంటే పంతొమ్మిది శాతం ఎక్కువ వర్షం నమోదవగా హర్యానా నూట పదిహేడు శాతం మరియు హిమాచల్ ప్రదేశ్ నూట కొనసాగవచ్చనుకొనబడుతోంది. The Times of India. రెండు మైనస్ గాల్లో పెనుగురుతాడు, వర్షాలు, తొలగింపులు. భారతదేశంలో వరదలు, ల్యాండ్ స్లైడ్లు తీవ్ర స్థాయిలో పెరిగిన నేపథ్యంలో తొంభై మందికి పైగా మరణాలు సంభవించాయి. పంజాబ్, ఉత్తరాఖండ్, హిమాచల్, జకా, ఢిల్లీ వంటి ప్రాంతాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఫసలు, పశువుల నష్టం, విపరీత మొహాల ప్రభావం వంటి అంశాలు గుర్తించబడ్డాయి. ఈ వాతావరణ విపత్తుల వెనుక ప్రధాన కారణంగా వాతావరణ మార్పులపై నిపుణులు శ్రద్ధ చూపిస్తున్నారు. ఏపీ న్యూస్ మూడు లో విస్తృత సంస్కరణలు. భారత్లో జీఎస్టీ పునరావాసాన్ని ప్రభుత్వ మంత్రివర్యులు ప్రకటించారు. వనరుల పన్ను రేట్లు నాలుగుండి రెండు ఐదు శాతం పద్దెనిమిది శాతం గా తగ్గించబడ్డాయి. తగ్గించని వస్తువులకు నలభై శాతం రేటును కొత్తగా ప్రవేశపెట్టారు. ప్యాక్డ్ ఫుడ్, టూత్పేస్ట్, మిల్క్ ఉత్పత్తులు వంటి జీవనావసర వస్తువులకు ఐదు శాతం జీఎస్టీ అవుతుంది. ఈరో, టీవీలు, సిమెంట్ లకు, ఎలక్ట్రిక్ వాహనాలు ఐదు శాతం. కానీ రెండు వేల ఐదు వందలు రూపాయలు పైగా ధర కలిగిన వస్త్రాలకు పన్ను పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతం చేసింది. ఈ మార్పులు సెప్టెంబర్ ఇరవై రెండున అమల్లోకి వస్తాయి. రాటర్స్ నాలుగు జాతీయ సాంస్కృతిక ఘట్టం ఎఫ్ఈఎస్టీ ఐదు ఫిలిం ఉత్సవం. కింగ్ ఫిలిం ఉత్సవం ఎఫ్ఈఎస్టీ ఐదు ఎఫ్ ఐదు ఎఫ్ఎఫ్ రెండు ఐదు సెప్టెంబర్ ఐదు నుంపుట్టలి కోల్కతాలో ప్రారంభమైంది. ఈ ఉత్సవం పర్యావరణ, క్లైమేట్ మార్పు, మానవ హక్కుల అంశాలను బసలించిన చిత్రాలను ప్రదర్శిస్తుంది. ఉత్సవం నాలుగు రోజుల పాటు జరగనుంది. The Times of India. ఐదు స్కూళ్లకు సెలవులు, బాంకుల సందేశం. ఘన వర్షాలు, ఫ్లడింగ్ ప్రమాదాల కారణంగా అనేక రాష్ట్రాల్లో సెప్టెంబర్ ఐదున స్కూళ్లను మూసివేయబడినట్లుగా అధికారులు నిర్ణయించారు. అదేవిధంగా టీచర్స్ డే, ఈదీ మిలాద్, ఓనం వంటి సందర్భంగా కూడా సెలవులు ఉన్నాయి. The Times of India, The Economic Times, Hindustan Times. చేర్చిన విశ్లేషణ. ప్రపరిస్థితులు విజృంభించడం, ఉత్తర భారతంలో వరదలు, ల్యాండ్ స్లైడ్లు విపత్తుల నియంత్రణలోకి రావడం అవసరం. స్కూల్, రహదారి, విద్యుత్ వనరులు దెబ్బతిన్న పరిస్థితుల్లో ప్రభుత్వం శీఘ్రం ప్రతిస్పందించాలి. ఆర్థిక ప్రయోజనాలు వర్సెస్ బాధ్యతలు. జీఎస్టీ రేట్లు సులభతరం చేయడం వినియోగదారులకు ఉపశమనం, కానీ అపారల్ పన్ను పెరగడం వ్యాపార స్పందన, ధరల ప్రభావంపై వర్తించాలి. సాహిత్య, సాంస్కృతి పెరుగుదల. ఎఫ్ఈఎస్టీ ఐదు వంటి ఉత్సవాలు సామాజిక అవగాహన పెంచడంలో ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. శిక్షణ, విద్య ఘడియలో శ్రద్ధ. టీచర్స్ డే సందర్భంగా విద్య, విపత్తుల భద్రతా సమస్యలు వారికి ప్రత్యేక గుర్తింపును తీసుకువస్తాయి.
ఈరోజు టీచర్స్ డే సందర్భంగా టీచర్లందరికీ కూడా మరి ప్రత్యేకంగా టీచర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము మన ఛానల్ తరపున. అదేవిధంగా ఈరోజు మరికొన్ని ముఖ్యమైన వార్తలు మీకు అందించడం జరుగుతుంది. సో తర్వాత టీచర్ డే స్పెషల్కు సంబంధించి మీకు మరిన్ని వార్తలు అందించడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనము వరల్డ్ న్యూస్ ఇప్పుడు మనము చూడబోతున్నాము. ప్రపంచంలోని వార్తలు, కొన్ని తాజా వార్తలు మనము మీకు అందించడం జరుగుతుంది. సో వాటికి సంబంధించి ఆ బులెటిన్స్లోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు ప్రపంచంలోని ముఖ్యమైన వార్తలన్నీ కూడా మీకు అందించడము జరుగుతుంది. వరల్డ్ న్యూస్ వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకోసం.
ప్రపంచ వార్తా హైలైట్స్. ఒకటి, అమెరికా రాష్ట్రము పెంటాగాన్ను వార్ శాఖగా పిలవాలని ట్రంప్ ఆదేశం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా పెంటాగాన్, డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ ను తాత్కాలికంగా డిపార్ట్మెంట్ ఆఫ్ గా పిలవాలని ప్రణాళిక చేస్తున్నారు. తదనుగుణంగా శాసనసభలో దీన్ని చట్టబద్ధమైన స్థాయికి మార్చే ప్రతిపాదన కూడా చేయనున్నట్లు తెలిపారు the Guardian. రెండు, యుఏఈ దుబాయ్లో సాహిత్ ముస్లిం ముస్కింతా హిస్టోరికా ఉపాధి అవకాశాలు. ప్రొఫెట్ పీబీయుహెచ్ జన్మదినం మీలాదూన్నబీ సందర్భంగా Dubai roads transport authority R T A ప్రజలకు ప్రత్యేక సౌకర్యాలు ప్రకటించింది. ఉచిత పార్కింగ్, మెట్రో సేవల పొడిగింపులతో పాటు ట్రాన్సిట్ సౌకర్యాలు మెరుగుపరిచారు the times of India. మూడు, యూఈఫా వరల్డ్ కప్ బునిలో ఉత్కంఠ, క్వాలిఫైయింగ్ మెరుగుదల. రెండు వేల ఇరవై ఆరు ఫిఫా ప్రపంచకప్కి యూఈఫా క్వాలిఫైయింగ్ పోటీలు చురుకైనవిగా కొనసాగుతున్నాయి. Finland, Bosnia Herzegovina, Norway, North Macedonia, England, చెస్కియా ప్రస్తుతం వారి గ్రూపులలో ముందు నిలిచిన దేశాలుగా ఉన్నాయి. ప్రధాన మ్యాచ్లు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో జరగనున్నాయి. ఉదా డెన్మార్క్ వర్సెస్ స్కాట్లాండ్ సెప్టెంబర్ ఐదు, టర్కీ వర్సెస్ స్పెయిన్ సెప్టెంబర్ ఏడు తదితరవి. ఎస్బీ నేషన్. ఈ వార్తల సమగ్ర విశ్లేషణ. అమెరికా రాజకీయ వాతావరణం ట్రంప్ ప్రభుత్వ గంక్షన్కి అత్యధిక పాత్ర పోషిస్తుంది. ప్రత్యేకంగా వాష్ శాఖ అనే పదాన్ని మద్దతు ఇవ్వడం ద్వారా పాలనలో మరొక మనోభావాన్ని ప్రతిబింబిస్తోంది. మతీయ సందర్భంలో ప్రజల సౌకర్యాలు. దుబాయ్ ప్రభుత్వం సామాజిక వేదనకు ప్రతిస్పందనగా రవాణా మరియు పార్కింగ్ సామర్థ్యాలను మెరుగుపరిచింది. మత సాంస్కృతిక ఉత్సవాల్లో ప్రజలు సంతోషంగా పాల్గొనడానికి ఇది మార్గసూచకంగా ఉంటుంది. క్రీడా ప్రపంచంలో వేగవంతమైన పోటీ. మరోసారి ఫుట్బాల్ ప్యాషన్ను ఆకట్టుకున్న యూఈఫా క్వాలిఫైయింగ్ పోటీలు ప్రపంచకప్ దిశగా వేగవంతమైన అడుగులు వేస్తున్నాయి. ఫ్యాన్ ఎక్సైట్మెంట్ పెరుగుతోంది.
సో వీటికి సంబంధించి ప్రపంచానికి సంబంధించిన రెండు వార్తలు మనం ఇప్పుడు చూడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనము మన తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్య వార్తలను మనం చూడబోతా ఉన్నాము. వాటికి సంబంధించి మీకు అప్డేట్స్ నేను అందించడం జరుగుతుంది. సో చూడండి, తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్.
సో ఇప్పుడు తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఈరోజు తెలుసుకుందాము.
ఒకటి సెంట్రల్ నుంచి పదహారు వేల ఏడు వందల ముప్పై ఒకటి కోట్ల రూపాయలు విపత్తు ఉపశమన నిధులు కోరబడినవి. ఆగస్టు ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది మధ్య భారీ వర్షాల కారణంగా తెలంగాణలో తీవ్ర వరద పరిస్థితులు ఏర్పడిన నేపథ్యంలో ముఖ్యంగా గడ్డిపడిన రహదారులు, రైలు పల్లాలు, ట్రాన్స్ఫార్మర్లు వంటి మౌలిక సదుపాయాల మరమ్మతుకు ఒకటి వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు, అలాగే రెండు సున్నా రెండు మూడులో ఖమ్మం ప్రాంతానికి అప్పటికే అభ్యర్థించిన పదకొండు వేల ఏడు వందల పదమూడు కోట్ల రూపాయలు ఇంకా అమలులో లేవని పేర్కొంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నిధుల కోసం అడ్వాన్స్గా కేంద్రాన్ని జాతీయ విపత్తుగా క్లాసిఫై చేయాలని కోరారు. ఇరవై రెండు మంది ప్రాణాలు పోయినట్లు ప్రాథమిక నివేదికలు పేర్కొన్నాయి మరియు కేంద్ర వైపు నుండి ఒక బేస్లైన్ టీం త్వరలో విచారణకు వస్తుందని హోంమంత్రి అమిత్ షా హామీ ఇచ్చారు. The Times of India. రెండు ఉరియా ఉరియా సర్దుబాటు కొరతపై రైతుల ఆందోళనలు. కన్నబాటు సమస్య తీవ్రంగా పెరిగి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రోడ్డు బ్లాక్ చేసిన బంద్ ప్రారంభించారు. ఖరీఫ్ సీజన్లో తగినంత ఉరియా అందకపోవడంతో ఈ సమస్య మరింత తీవ్రమవుతోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి టోక మరియు దిగర ఫీల్డ్ అధికారుల సమన్వయంతో తిరుపతిలా టోకెన్ వ్యవస్థని ప్రవేశపెట్టమని ప్రాధాన్యత ఇచ్చారు. తద్వారా రైతులకు సరఫరా సమర్థవంతంగా అందుబాటులో ఉంటుంది. తెలంగాణ టుడే ఒకటి మూడు ఉస్మానియా విశ్వవిద్యాలయం నిర్ఫ్ ర్యాంకింగులో మెరుగుపడింది. లోని ఉస్మానియా యూనివర్సిటీ ప్రస్తుత NIRF national institutional ranking framework ర్యాంకింగులో ముందుకెళ్తుంది. రెండు ఇతర తెలంగాణ ఇన్స్టిట్యూట్లు కూడా టాప్ ఒక వందలో చోటు సంపాదించాయి. ఇది రాష్ట్ర విద్యారంగంలో గొప్ప కల్పతను సూచిస్తోంది. The Times of India. నాలుగు ఎఫ్ఆర్బిఎం మినహాయింపును కోరుతూ ముప్పై వేల కోట్ల రూపాయలు విద్యా mission. Young India Integrated Residential Schools programme కోసం తెలంగాణ ప్రభుత్వం F R B M fiscal responsibility and budget management చట్టం నుండి మినహాయింపును కోరింది. ఇందులో ఇరవై ఒక్క వేల రూపాయలు కోట్లను నూట ఐదు ఆధునిక రెసిడెన్షియల్ క్యాంపస్లు నిర్మించేందుకు, మిగిలిన తొమ్మిది వేల రూపాయలు కోట్లను జూనియర్, డిగ్రీ కాలేజీలు, సాంకేతిక సంస్థలు, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బలోపేతానికి వినియోగించనున్నారు. ఇది సుమారు రెండు పాయింట్ ఏడు లక్షల విద్యార్థులకు ప్రత్యక్షంగా, నాలుగు లక్షలకు పరోక్షంగా లాభకరంగా ఉంటుందని చెప్పబడింది. The Times of India. ఐదు Srisailam left bank canal S L B C పనులను డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడున పూర్తి చేయాలని నిర్ణయం. ప్రధాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సౌధానిక నీటి ప్రాజెక్టును తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడున పూర్తి చేయాలనే గడువును విధించారు.
ఇందులో ప్రత్యేకంగా శ్రీశైలం అక్కంపల్లి టన్నెల్పై ఫోకస్, జేపీ అసోసియేట్స్ కాంట్రాక్టర్ పర్యవేక్షణ, అటవీ నిర్మూలన, టన్నెలింగ్ నిపుణుల నియామకాలు సూచించారు. Telangana Today The Times of India. ఆరు ఇతర కీలక వార్తలు. మైక్రోబ్రూవరీలకు లైసెన్సులు విస్తరించబడినవి. జీహెచ్ఎంసీ పరిధి అగుని కాకుండా కరీంనగర్, వారంగల్, నిజామాబాద్ వంటి పట్టణాల్లో కూడా చిన్న తరహా క్రాఫ్ట్ బీర్ తయారీ కేంద్రాలు, మైక్రోబ్రూవరీ ఏర్పాటు చెందనున్నారు. ఆసక్తిగల అభ్యర్థులు సెప్టెంబర్ ఇరవై ఐదు లోపల దరఖాస్తు చేసుకోవాలి. The Times of India. A C B నేతృత్వంలో లంచం దొంగతనంలో అధికారులు పట్టుబడ్డారు. నల్గొండ జిల్లా డీఎఫ్ఓ, డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ ఇరవై వేల రూపాయలు లంచం తీసుకునే సమయంలో నిర్వాహకుడిని ఏసీబీ పట్టుకున్నారు. The Siasat daily. విద్యుత్ సమస్యలకు వాట్సాప్ ద్వారా చికిత్స. టీజీ ఎన్పీడీసీఎల్ కొత్తగా హాయ్ మెసేజ్ ద్వారా వినియోగదారులు విద్యుత్తు సమస్యలను వాట్సాప్లో తెలియజేస్తే త్వరగా స్పందించడానికి అవకాశం కల్పించింది. సమయం తెలుగు లో బెటల్నట్ ప్రమాదం. యాభై ఏడు సంవత్సరాల వయస్సున్న మహిళ ఒకప్పుడు నిద్రలో నువ్వు గుండెలో పడడంతో తీవ్ర శ్వాస సంబంధ వ్యాధితో కామినేనికు తరలించబడ్డారు. తక్షణమే చికిత్స జరిగింది. తెలంగాణ టుడే. తెలంగాణ హెచ్సి వివాదాస్పద అంశాలపై క్లారిటీ కోరింది. ముద్దుల సంఖ్యగా మ్యాటర్నిటీ లీవ్ పొడిగింపు విషయంలో రాజస్థానిక గవేషణ జరగాలని తెలంగాణ హెచ్సి సూచించింది. అలాగే హైదరాబాద్ ట్రాఫిక్ ఛాలెంజ్ ఎంవీఏ నిబంధనలు దాటి ఎందుకు విధిస్తున్నాయో ప్రభుత్వ సందేశం అందించాలని అడిగింది. The Times of India Deccan Chronicle. Ganesh కి ముందు రోడ్ల మరమ్మతులు పూర్తి చేస్తున్న జీహెచ్ఎంసీ. గణేష్ ఇమ్మర్షన్ వేడుక ముందు రోడ్లు, డ్రైనేజ్ పనులు అధునాతనంగా నిర్వహిస్తున్నట్లు జీహెచ్ఎంసీ తెలిపారు. తెలంగాణ టుడే. అంశాల సరళత. కేటగిరీ. ముఖ్యాంశం. విపత్తుల నిర్వహణ, వరదలు, ఉరియా కొరత, ఆధునిక ఉపకరణాల కోసం లక్ష్య నిధుల అభ్యర్థన, గ్రామీణ సేవలు అభివృద్ధి, జీపీఓ విఆర్ఓ వ్యవస్థ పునాదరగింపు, విద్యా మిషన్, సాంకేతిక ఆవిష్కరణలు, వాట్సాప్ సేవలు, విద్యా mission digital infrastructure projects, S L B C, మైక్రోబ్రూవరీలు, న్యాయ ప్రభుత్వ తపాలాలు, సకాలంలోని పెన్షన్, రేషన్ సంబంధం, హెచ్సి విచారణలు. Show less.
So ఇక్కడ మనము ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వార్తలు, వాటి సమాహారాన్ని మనం తెలుసుకున్నాము. సో ఈరోజు స్పెషల్ టీచర్స్ డే కాబట్టి మరి టీచర్స్ డే స్పెషల్ ని మనము తెలుసుకుందాము. సో మనకు సంబంధించి టీచర్స్ డే ఎందుకు జరుపుకుంటాము, అసలు కారణం ఏంటి, కొన్ని ముఖ్యమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది.
టీచర్స్ డే ప్రాముఖ్యత ప్రాముఖ్యత భారతదేశంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని ఐదు సెప్టెంబర్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది టీచర్స్ డేగా జరుపుకుంటారు. ఆయన గొప్ప విద్యావేత్త, తత్వవేత్త, రాష్ట్రపతి మాత్రమే కాకుండా గురువు ఒక శ్రేష్టమైన మార్గదర్శి అని చెప్పిన మహనీయుడు. గురువు మన జీవితంలో రెండో తల్లిదండ్రి. జ్ఞానం, నైతికత, క్రమశిక్షణ, విలువలను బోధిస్తూ సమాజాన్ని నిర్మించే మహత్తరమైన బాధ్యత గురువులదే. ఈ రోజు చేసే ముఖ్యమైన కార్యక్రమాలు: పాఠశాలలు, కాలేజీలు, విద్యార్థులు ఉపాధ్యాయులకి శుభాకాంక్షలు తెలియజేయడం, సాంస్కృతిక కార్యక్రమాలు, కవిత్వం, ప్రసంగాలు, ప్రత్యేక సత్కారాలు, అత్యుత్తమ ఉపాధ్యాయులకు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం రాష్ట్ర, జాతీయ స్థాయిలలో అందజేయడం, ప్రేరణాత్మక సందేశాలు, సోషల్ మీడియా, పాఠశాల సభలలో గురువుల సేవలను గుర్తు చేసుకోవడం. టీచర్స్ డే ప్రత్యేక కోట్స్: గురువు ఉన్న చోట జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉన్న చోట సమాజం ఎదుగుతుంది. A good teacher can inspire hope, ignite the imagination, and instill a love of learning. Teaching is the profession that creates all other professions. తెలంగాణలో టీచర్స్ డే వేడుకలు రెండు వేల ఇరవై ఐదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డులు ప్రదానం. హనుమకొండ, వరంగల్, హైదరాబాద్ ప్రాంతాల్లో విద్యార్థులు తమ గురువులకు సాంస్కృతిక ప్రదర్శనలు చేశారు. డిజిటల్ ఎడ్యుకేషన్, ఏఐ ఆధారిత బోధనలో ఆవిష్కరణలు చేసిన టీచర్స్కి ప్రత్యేక సన్మానం.
సో ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి వార్తలు. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి న్యూస్ ఎక్స్ప్రెస్ లో అప్డేట్స్, Breaking News లో మీకు ఖచ్చితంగా అన్ని కూడా అందించడం జరిగింది దాదాపుగా. సో మిగతావి ఈవినింగ్ సెషన్ లో మీకు ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వాట్సాప్ లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ లో కానివ్వండి, ఫేస్బుక్ లో కానివ్వండి, మంచి మంచి న్యూస్లు మరి మీకు అందించడం జరుగుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you so much అందరికీ.